శ్రీరాముడు లేకుండా ప్రపంచం మనుగడ సాగించదు, అలాగే హనుమంతుడు లేకుండా మనుగడ సాధించదు అనే విషయాన్ని ఎవరు చెప్పారో కానీ సరిగ్గా చెప్పారు. హనుమంతుడు లేకుండా శ్రీరాముడు కూడా ఏమీ చేయలేడు. కలియుగంలో ప్రజలు ఇబ్బందులు పడకుండా చూడాలని హనుమంతుడికి శ్రీరాముడు చాలా పవర్స్ ఇచ్చేశాడు. ఇక హనుమంతుడు ఊరుకుంటాడా? తన భక్తులను కాపాడడానికి రెడీ అయిపోతాడు కదా. హనుమంతుడి యొక్క శక్తి గురించి చెప్పాలంటే చాలా ఉంది. హనుమంతుడి జీవితం ఎన్నో అద్భుతాలతో నిండిపోయి ఉంది. అందుకే అతనికి ఖచ్చితంగా నమస్కరించుకోవాల్సిందే. ఈరోజు జరిగిన సంఘటన ఒక భక్తుడు చెప్పిన ఒక యథార్థ సంఘటన ఆధారంగా రూపొందించబడింది. ఈ విషయం గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత హర్యానాలోని నిరుపేద రైతు శ్యామ్లాల్ కూలి పనులు చేసుకుంటూ ఉండేవాడు. తన కుటుంబాన్ని పోషించుకోవడానికి చాలా ఇబ్బందులు పడేవాడు. చాలాసార్లు ఈ కుటుంబం రాత్రిపూట ఖాళీ కడుపుతో నిద్రపోవాల్సి వచ్చింది. దరిద్రంలో మగ్గుతున్న ఆ కుటుంబం పరిస్థితి దారుణంగా ఉండేది. కానీ శ్యామ్లాల్కు శ్రీరాముడి మీద చాలా నమ్మకం ఉంది. అయోధ్యలో రామ్లల్లా దర్శనం కోసం భక్తుల కోసం ఆలయ తలుపులు తెరిచినప్పుడు లక్షల మంది ప్రజలు అయోధ్యకు వెళ్లి దర్శనం చేసుకుంటూ వస్తున్నారు. శ్యామ్లాల్ కూడా అయోధ్యకు వెళ్లాలని చాలా ఆరాటపడ్డాడు. తను కూడా రామ్లల్లా దర్శనం చేసుకుని శ్రీరాముని అనుగ్రహానికి పాత్రుడవ్వాలని అతని మనసులో మెదిలింది. కానీ డబ్బు లేదు కదా ఎలా అనుకున్నాడు శ్యామ్లాల్. డబ్బు, ఆర్థిక స్తోమత లేకపోవడంతో అయోధ్య ధామానికి వెళ్లాలా వద్దా అన్నది పెద్ద సమస్యగా మారింది. అతను ఒక్కరోజు కూడా పనికి వెళ్లకపోతే అందరూ పస్తులు పడుకోవాల్సిందే. రామ్లల్లా సంకల్పం లేకుండా ఈ ప్రపంచంలో ఏదీ జరగదు అనుకున్నాడు. ఈ ప్రపంచం ఆయన ఇష్టానుసారం నడుస్తోంది కాబట్టి ఆయన నన్ను ఎప్పుడు అయోధ్యకు పిలుస్తాడు అని ఎదురుచూస్తూనే ఉన్నాడు. ఎవరైనా రాముడిని ప్రేమతో పిలిస్తే చాలు అతని మాట వింటాడు. శ్యామ్లాల్ విషయంలో ఇదే జరిగింది. శ్యామ్లాల్ పదిహేనేళ్ల కొడుకు అతని దగ్గరకొచ్చి చెప్పాడు, నాన్న మనం కూడా అయోధ్య ధామానికి వెళ్దాం. అందరూ భజనలు కీర్తనలు పాడుతూ ఎంతో ఆనందంతో వెళ్తున్నారు, మనం కూడా వెళ్దాం నాన్న వెళ్దాం అని మారాం చేశాడు. ఇంతలో శ్యామ్లాల్ భార్య వచ్చి చెప్పింది, మీరు డబ్బు కోసం ఇబ్బంది పడకండి, నేను చూసుకుంటాను, మనం అయోధ్యకు వెళదాము అని చెప్పింది. వెంటనే ఆమె తన బంగారు మంగళసూత్రాన్ని ఇచ్చి తాకట్టు పెట్టి డబ్బు తెమ్మని శ్యామ్లాల్కిచ్చింది. నేను మీ మంగళసూత్రాన్ని తాకట్టు పెట్టలేను అని అతను చెప్పాడు. శ్యామ్లాల్ తన ఇల్లు తాకట్టు పెట్టి అయోధ్య వెళ్ళిపోయాడు. మరిప్పుడు ఏం జరిగిందో తెలుసా? నిజానికి అసలు విషయం ఇక్కడి నుంచే మొదలవుతుంది. శ్యామ్లాల్ కుటుంబం దర్శనం కోసం ఆలయానికి వెళ్ళగా అప్పటికే అక్కడ పెద్ద ఎత్తున భక్తులు బారులు తీరారు. దర్శనం కోసం లక్షలాది మంది భక్తులు అయోధ్య ధామ్కు తరలివచ్చారు. గంటల తరబడి రామ్లల్లా దర్శనం చేసుకున్నారు. శ్యామ్లాల్ కూడా తన కుటుంబంతో దర్శనం కోసం లైన్లో నిలబడ్డాడు. అయితే రామ్లల్లా విశ్రాంతి తీసుకునే సమయం కావడంతో హఠాత్తుగా గుడి తలుపులు మూసేశారు. శ్యామ్లాల్ రామ్లల్లాను చూడలేకపోయాడు. మరుసటి రోజు మళ్లీ లక్షలాది మంది భక్తులు రామ్లల్లా దర్శనం కోసం బారులు తీరారు. ఎందుకంటే ఆ రోజు రామనవమి. నవమి రోజున రామ్లల్లా ఖచ్చితంగా ఏదో ఒక అద్భుతం చేస్తారని అందరికీ తెలుసు. పూజారి, ఇతర భక్తులు కూడా అదేంటో తెలియదన్న ఆశతో ఉన్నారు. ఈరోజు రామ్లల్లా ఏ భక్తుడి కష్టాలను తీర్చబోతున్నాడో అనుకున్నారు. ఇంతకీ ఈరోజు అయోధ్య ధామానికి వచ్చిన ఆ అదృష్ట భక్తుడు ఎవరు? శ్రీరాముడి ఆశీస్సులు ఎవరిపైన కురవబోతున్నాయి అని ఎదురు చూడసాగారు. ఈరోజు రామ్లల్లా కరుణ ఎవరు పొందబోతున్నారో చూద్దాం. శ్యామ్లాల్కి ఆ రోజు పెద్ద దెబ్బ తగలాల్సింది. శ్యామ్లాల్ రామ్లల్లా దర్శనం చేసుకుని గుడి నుండి బయటకు రాగానే ఆకలిగా ఉండడంతో కుటుంబంతో కలిసి భోజనానికి వెళ్ళాడు. భోజనం చేసి డబ్బులు ఇవ్వడానికి జేబులో పర్సు వెతకడంతో అది కనిపించలేదు. శ్యామ్లాల్ పర్సు పోయిందని తెలుసుకున్నాడు. శ్యామ్లాల్ చెమటలు పట్టాయి. ఇంతలో రెస్టారెంట్ యజమాని తిన్నాడు, బిల్లు చెల్లించమన్నాడు. శ్యామ్లాల్ దగ్గర డబ్బు లేదు. గుడిలో నీళ్లు అమ్ముకుంటున్న యువకుడు తన దగ్గరకు వచ్చి జేబు కొట్టేసి పర్సు ఎత్తుకుపోయాడని అర్థం చేసుకున్నాడు. నిజానికి అతను నీళ్లమ్మేవాడు కాదు, ఒక జేబు దొంగ. ఇప్పుడు రెస్టారెంట్ యజమాని డబ్బులివ్వాలని కేకలు వేశాడు. కానీ శ్యామ్లాల్ వద్ద డబ్బులు లేవు. శ్యామ్లాల్ యజమానికి జరిగింది మొత్తం చెప్పాడు. కానీ రెస్టారెంట్ యజమాని అతని మాట వినలేదు. శ్యామ్లాల్ సాకులు చెబుతున్నాడని పోలీసులను పిలిపించి బెదిరించడం ప్రారంభించాడు. ఇంతలో రామ్లల్లా ఆలయ కమిటీ సభ్యులు కొందరు అటుగా వెళ్తున్నారు. ఈ శబ్దం విని అక్కడికి వచ్చి ఏం జరుగుతుందో తెలుసుకున్నారు. శ్యామ్లాల్ తనకు జరిగిన సంఘటనలన్నీ వివరించి చెప్పాడు. ఆలయ కమిటీ శ్యామ్లాల్ కుటుంబానికి సంబంధించిన బిల్లును రెస్టారెంట్ యజమానికి చెల్లించి శ్యామ్లాల్ను తమతో పాటు ఆలయానికి తీసుకెళ్లారు. ఆలయ కమిటీ సభ్యులు శ్యామ్లాల్ చెప్పిందంతా విన్నారు. అంతేకాదు, అతను ఆలయ ఇతర కమిటీ సభ్యులను పిలిచి సమావేశం ఏర్పాటు చేశారు. వచ్చేపోయే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈ సమావేశంలో జేబు దొంగలను ఎలా కంట్రోల్ చేయాలి అని అడిగారు. దీనిని పరిశీలించిన ఆలయ కమిటీ సభ్యులు మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా పక్కా నిర్ణయం తీసుకోవాలని భావించారు. కానీ ఇంతలో శ్యామ్లాల్ ఏడవడం మొదలుపెట్టాడు. ఇప్పుడేం చెయ్యాలో అర్థం కాలేదు. ఎందుకంటే అతని దగ్గర ఇంటికి తిరిగి వెళ్లడానికి డబ్బు లేదు. కానీ శ్రీరాముడి ఆస్థానంలో ఎవరికీ అన్యాయం జరగదని, అందరికీ న్యాయం జరుగుతుందని చెబుతారు. ఆలయ కమిటీ సభ్యులందరూ కలిసి అతని బాధను అర్థం చేసుకుని తలా కొంత డబ్బు విరాళంగా అతనికిచ్చారు. వాళ్లు తన ఇంటిని తాకట్టు నుంచి పూర్తిగా విడిపించడానికి విడిగా మరో పదివేలు కూడా ఇచ్చారు. శ్యామ్లాల్ సంతోషించాడు. కానీ కమిటీ వ్యక్తుల నుండి ఈ డబ్బు తీసుకోవడం అతనికి ఇష్టం లేదు. అతను దేవుణ్ణి అభ్యర్థించాడు. ఓ దేవా, మీరు కొలువై ఉన్న ఈ ప్రదేశంలో ఇలాంటి ఇబ్బంది కలిగింది. నేను ఇంతకాలం అన్ని భరించాను, కానీ ఇప్పుడు నేను భరించలేను. ఈ నీ సేవకుని కరుణించు ప్రభు అని వేడుకున్నాడు. ఆ జేబు దొంగ అయోధ్య నుండి బయటకు వెళ్లడం ప్రారంభించినప్పుడు శ్యామ్లాల్ అతని నీడను చూశాడు. జేబు దొంగ అకస్మాత్తుగా భయపడ్డాడు. అతను దెయ్యాన్ని చూశానని అనుకున్నాడు. కానీ కాదు, ఇప్పుడు ఆ జేబు దొంగ ముందు ఆ నీడ నిటారుగా నిలబడింది. అయోధ్య నుంచి బయటకు వెళ్లనివ్వలేదు. అది మరెవరి నీడ కాదు, ఆ భారీ కాయుడు హనుమంతుని నీడ.
ఆ దొంగ ఆ నీడను చూసి ఒక్కసారిగా భయపడి వెనక్కు పరిగెత్తడం మొదలుపెట్టాడు. అతను హనుమాన్ గర్హి ఆలయంలోకి ఎప్పుడు ప్రవేశించాడో అతనికే తెలియదు. ఆ గుడి పూజారి ఆ దొంగను చూసి ఏమైంది బిడ్డా అని అడిగాడు. అప్పుడు ఆ దొంగ జరిగిన విషయం మొత్తం కూడా చెప్పాడు. అప్పుడు ఆ పూజారి రామ్లల్లా ముందు ఉన్న గుడికి వెళ్ళి అతనికి క్షమాపణ చెప్పు అని చెప్పాడు. ఆ దొంగ అలాగే చేశాడు. ఆ తర్వాత ఆ పూజారి అతన్ని రామ్లల్లా విగ్రహం దగ్గరకు తీసుకువెళ్లాడు. ఆ శ్రీరాముడి ముందు నమస్కరించాడు. అలాగే తన పాపాలకు శ్రీరామునికి క్షమాపణ చెప్పాడు. ఇక మీదట ఎలాంటి పాపం చెయ్యనని ప్రమాణం చేశాడు. ఆ తర్వాత శ్యామ్లాల్ డబ్బును ఆలయ కమిటీకి జమ చేసి అయోధ్య ధామ్లోని ఆలయాన్ని శుభ్రం చేసే పనిలో కుదిరాడు. అతనికిప్పుడు తినడానికి తిండి, ఉండడానికి గది ఉంది. ఇప్పుడు అతని దగ్గర ఎవ్వరూ దొంగతనం చేసే పరిస్థితి లేకుండా హాయిగా ఉండడం స్టార్ట్ చేశాడు. అతనికి గౌరవప్రదమైన ఉద్యోగం వచ్చింది. దాంతో అతను సంతోషంగా ఉన్నాడు. దీని తర్వాత శ్యామ్లాల్ సంతోషంగా తన ఇంటికి చేరుకున్నాడు. అతను తనఖా పెట్టిన ఇంటిని డబ్బు కట్టి విడిపించుకున్నాడు. అయోధ్య ధామ్ నుండి తిరిగి వచ్చాక అతనికి చేతి నిండా పని దొరకడం స్టార్ట్ అయింది. దాంతో శ్యామ్లాల్ కుటుంబం ఇప్పుడు మూడు పూటలా భోజనం చేస్తోంది. ఆ ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తోంది. ఇక శ్యామ్లాల్ తన కుటుంబంతో ప్రతి ఆరు నెలలకు ఒకసారి అయోధ్య ధామ్ని సందర్శించాలని నిర్ణయించుకున్నాడు. అలా ఆ జేబు దొంగకు మంచి ఉద్యోగం వచ్చింది. శ్యామ్లాల్ కష్టాలు కూడా తీరిపోయాయి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.